Umashasra Vaishistyam ప్రథమ శతకము తృతీయ స్తబకము శ్లోకం 10. సన్మాత్ర కథనాం కార్యే మనుజాదౌ ధీస్వాంత వికాసః సాధ్య కారణహీనః. తాత్పర్యము: ఈశ్వరుడు కేవలము సద్బ్రహ్మని చెప్పువారి మతమున సద్వస్తువు నుండి పుట్టు మానవాదుల యందు బుద్ధి మనస్సుల వికాసము అంతఃకరణ వ్యాపారము కారణరహితము కావలసి ఉండును. శ్లోకం 11. అద్వైతిభిరన్యా మాయా శ్రయణీయా శక్తేరతిరిక్తా సా కిం కిము వా వాదైః. తాత్పర్యము: అద్వైతులు పరమపురుషుని కంటే విలక్షణమైన మాయను ఆశ్రయింతురు. ఆ మాయ శక్తి కంటే వేరు కాదు. వాదములతో ప్రయోజనము లేదు. శ్లోకం 12. నస్యాత్ హృదిగాత్మా శక్తేః కిముపాధేః చక్షుః సితచిత్తేర్విశ్వాకృతితా వా. తాత్పర్యము: ఉపాధియగు శక్తికి వేరైన ఆత్మ ఉన్నది. నేత్రేంద్రియములను ఆశ్రయించి ఉన్న చైతన్యము కంటే విశ్వాకారము వేరుగానేయున్నది. శ్లోకం 13. ఏకాంత విదేహౌతౌ చేదతి సూక్ష్మా లీలాతనుబద్ధా శక్తా వభిధేయౌ. తాత్పర్యము: తెలుసుకొనుటకు వీలుగానంత సూక్ష్మముగానున్న ఆ జగన్మాతా పితరుల నియమముగా శరీరము లేని వారైనచో శరీరధారణమునకు అసమర్థులని చెప్పవలసి వచ్చును. శ్లోకం 14. భక్తాననుగృహ్లాన్ దివ్యాద్భుతలీలః తద్విగ్రహబద్ధో బోధ్యోలసదర్థః. తాత్పర్యము: అందువలన భక్తులను అనుగ్రహించుచు దివ్యమైన అద్భుతమైన విలాసము గల శరీర స్వీకారము ప్రకట ప్రయోజనము గలదని తెలుసుకొనవలెను. శ్లోకం 15. స్త్రీత్వం యది నేష్టం పుంస్త్వం కుత ఇష్టం నా వాకిం నారీ నస్యాదనుమేయా.
తాత్పర్యము: స్త్రీతత్వము ఇష్టమైనచో పురుషత్వము ఏల ఇష్టము కాదు? పురుషుని వలె స్త్రీ కూడా అనుమాన ప్రమాణముతో తెలియదగినదే. శ్లోకం 16. తస్మాత్ పితరౌ తౌ వాచ్యౌ మతిమంతౌ సూక్ష్మావపి భూయో లీలాతనుమంతౌ. తాత్పర్యము: అందువలన జగజ్జననీ జనకులగు ఆ ఉమామహేశ్వరులు జ్ఞానము గలవారు, అనగా వేరు ఆత్మ గలవారు అనియు, స్థూల దృష్టికి కనిపించినంత సూక్ష్మంగా ఉన్నప్పటికీ లీలా దేహదారులనియు చెప్పదగును. శ్లోకం 17. నాస్మత్తన్నువత్ తే శక్తీశ్వరమూర్తి ఏకామృతరూపా త్వన్యా ప్రణవాత్మా. తాత్పర్యము: ఆ శక్తిమూర్తి, ఈశ్వరమూర్తి రెండునూ మన అనగా మానవ శరీరముల వంటివి కావు. ఒకటి అమృత రూపమైనది, రెండవది ప్రణవ అనగా ఓంకార రూపమైనది.